తెల్లటి వస్త్రాలు ఎందుకు ధరిస్తారంటారు?
సో మెనీ రీజన్స్ అందులో మళ్ళీ అదే ఫిజికల్ అండ్ అట్లా ఫిజికల్గా ఏంటంటే తొందరగా మాసిపోకుండా ఉంటాయి, అడవి దారి వెళ్తాము, ఆ కొండల ప్రాంతాల్లో వెళ్తాము, అదొక మెథ మెథడాలజీ.
హ్మ్. హ్మ్.
రెండోది వచ్చేసి మనకి శని భగవానుడికి అయ్యప్ప మాటిస్తాను అంటాడు.
ఓకే.
మెయిన్గా శని భగవానుడి యొక్క ఏదో రకంగా కలియుగంలో మనుషుల మీద ప్రభావం ఉంటుంది.
హ్మ్.
నేను ఈ మధ్య అయ్యప్ప పాటలో ఈ మధ్య రాశాను, దినకర తనయుడి స్థితిగతి మార్చి రక్షణ కక్షవు కావా అని. అంటే దినకర తనయుడు సూర్యుడు కొడుకు శని భగవానుడు. శని భగవానుడు ఏదో రూపంలో మనకి మన కర్మ యొక్క ఫలితం ఇచ్చిపోతాడు.
అవును.
మన జీవితంలో మనకి ఏదైనా బుద్ధి నేర్పించాలి అంటే చీకటి గాములు శని భగవానుడు వస్తాడు. చీకటి గాములు అంటే రాహు అండ్ కేతు.
హ్మ్.
అలాగే మనకి ఇలా శని శని రూపంలో వచ్చి మనకి బుద్ధి నేర్పించిపోతాడు. ఆయన భగవానుడు నిజంగా కూడా సెట్ చేసి లైఫ్లో ఉన్న వాళ్ళందరినీ శని టైంలో వచ్చి సెట్ చేసి అలాంటి కర్మ ఫలితం కూడా తప్పించడానికి అయ్యప్ప స్వామి హెల్ప్ చేస్తాడు. అండ్ ఎవరైతే నల్ నలుపు నల్లటి వస్త్రాలు వేసి స్వామి శరణం అయ్యప్ప అంటారో వాళ్ళకి శని ప్రభావం కూడా తగ్గుతుంది అంట.